శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మనం కోరుకునే దానివల్ల ఎంతటి దుఃఖం వస్తుందో మనకు తెలియదు. ఆ కారణం వల్ల మనం అతి జాగ్రత్తగా జరుగుతున్న దాన్ని దర్శించేవారముగా రూపొందితే దర్శకునిలో ఐక్యమును ముందు లక్షణాల రూపంలో, తదుపరి సమగ్రంగా మోక్ష రూపంలో సాధించగలుగుతాం. జరిగేదొకలా ఉన్నప్పుడు ఇంకొకలా జరగాలని మనం కోరితే దాని పరిణామం మరికొంత ఎక్కువ దుఃఖాన్ని ఇచ్చేది కావచ్చునేమో, తెలియదు. అదే అజ్ఞానం, అవిద్య. నిజానికి ఒక వ్యక్తిని మనం దర్శించినప్పుడు అతని భావనలతో మన భావం ప్రభావితమవుతూ ఉంటుంది. ఆ కారణాన నిరంతరం భగవత్ స్మరణ చేస్తుంటే జరగబోయే ఘటన ఏ విధంగా భగవంతుని యొక్క ఆలోచనలో ఉందో అది మన మనస్సు గుర్తించగలుగుతుంది. అదే మన కోరికగా రూపొందుతుంది. దాన్ని చూసి ఋషితుల్యులు మనం అనుకున్నది అయ్యింది అని ఆనందపడుతుంటారు. అది మంచిదే. మన సంకల్పం నెరవేరినట్ట, జరగబోయేదాన్ని మన మనస్సు ఊహించినట్ల. ఇది చిత్రమైన స్థితి. మనం అనుకున్నది జరిగిందా, జరిగేదాన్ని అనుకున్నామా? ఏది ఏమైనా ఆ స్థితి వలన మనసు ఆనందపడుతుంది. ఆ ఆనందం భగవత్ స్వరూపం. దాన్ని సాధించటానికి ఏకాత్మ భావనను అలవరుచుకుంటే అది త్రికోణముల ఏకత్వం రూపమవుతుంది. అది జ్ఞానాన్ని పెంచుతుంది, పుణ్యాన్ని పెంచుతుంది, ఆనందాత్మకులుగా నిరంతరముండే అవకాశాన్ని కలిగిస్తుంది. 24 గంటలు పుణ్యం ఖర్చు పెట్టుకుంటే కానీ బతుకలేదు అందరికీ. 24 గంటలు పాపం చేస్తే కానీ బతకలేము అందరం. కారణం, గాలి పీల్చిన, అన్నం తిన్న, మాట్లాడిన, నడిచిన, మంచినీళ్ళు తాగిన జీవహింస తప్పదు. జీవిని హింసించినప్పుడు ఆ జీవి క్షోభపడదా? దానివల్ల మనకు క్షోభ కలుగదా? కాబట్టి పాపమే ఈ జీవనానికి ఆధారం, మూలం. ఈ జీవనమనే వృక్షానికి బీజం పాపం.
చెట్టు పాపం, దాన్ని సద్వినియోగం చేసుకుంటే పుణ్యఫలాలు దక్కుతాయి. సద్వినియోగం చేసుకోవటం ఎలా? 24 గంటలు పాపం చేయక తప్పటం లేదు, పుణ్యం ఖర్చు పెట్టుకోక తప్పటం లేదు. దీనివల్ల క్షణక్షణానికి అంతరం పెరిగిపోతుంది. అదే పాపరూపమైన చింతగా రూపొంది రోగకారణమవుతూ మరికొంత దుఃఖం కారణమవుతుంది. 24 గంటలు పుణ్యం చేయటం అసాధ్యం. దాన్ని తక్కువ సమయంలో ఎక్కువ పుణ్యంగా రూపొందించుకోవడానికి ఈ ఏకాత్మ భావన ఉపకరిస్తుంది. భగవంతునితో ఏకాత్మ భావనను క్షణకాలం చేయగలిగితే స్నాతం తేన సమస్త తీర్థ నిచయే అన్నట్లు ఒక్క క్షణం కాలం పరమాత్మను అవగాహన చేసుకుంటే, ఏకాత్మగా గుర్తిస్తే అన్ని తీర్థాలలో స్నానం చేసిన ఫలితం, అన్ని దానాలు చేసిన ఫలితం, అన్ని యజ్ఞాలు చేసిన ఫలితం వస్తుందంటుంది శాస్త్రం. ఇది ఎలా సాధ్యం? శంక సహజమే. ఆలోచిద్దాం. నా మిత్రుడు ప్రధానమంత్రి అయితే నేను అయినంత ఆనందపడుతున్నాను అని భావించగలిగితే అతని నుంచి హక్కులన్నీ సంక్రమిస్తున్నాయి, బాధ్యతలు సంక్రమించటం లేదు. ఇది చాలు ఉదాహరణకి. అతను వేరు నేను వేరు అనుకుంటే అయ్యో నేను కావలసింది అతను అయ్యాడు అనే భావనతో గుండె ఆగిపోయినా పోవచ్చు. లేదా పరస్పర హననానికి ప్రయత్నించే పరిస్థితులైనా ఎదురు కావచ్చు. కాబట్టి పరమాత్మతో ఏకాత్మ భావన చేయటం వల్ల పుణ్యం సమగ్రంగా సిద్ధిస్తుందనటంలో అణుమాత్రమైన సందేహం అక్కరలేదు. దర్శకుడితో అనగా పరమాత్మతో ఏకాత్మ భావన చేయటం వల్ల నటులు అనగా వ్యక్తులు కూడా జరిగే ఘటనలను దర్శించేవారముగా మాత్రమే రూపొంది దర్శకుని కంటే వేరుగా లేని స్థితిని శాసించగలుగుతాం. అదే మోక్షమంటే. సర్వే జనా సుఖినో భవంతు.